జాతీయ పొగాకు నియంత్రణ కార్యక్రమం 3.0 మరియు జాతీయ మానసిక ఆరోగ్య కార్యక్రమాన్ని పురస్కరించుకుని కరీంనగర్లోని స్నేహ వోకేషనల్ జూనియర్ కళాశాలలో విద్యార్థుల కోసం ప్రత్యేక అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా పొగాకు నియంత్రణ సమన్వయకర్త దొండపాటి రమణాకర్ ముఖ్య అతిథిగా హాజరై విద్యార్థులతో మానసిక ఆరోగ్యం పట్ల అవగాహన కల్పించారు. ఒత్తిడి, ఆందోళన, డిప్రెషన్ వంటి మానసిక వ్యాధుల ప్రభావం, వాటి నివారణ పద్ధతుల గురించి వివరించారు. ఆయన మాట్లాడుతూ పొగాకు, ఆల్కహాల్, మత్తు పదార్థాల వినియోగం విద్యార్థుల భవిష్యత్తును నాశనం చేస్తుంది. ఇవి దూరంగా ఉండాలి. ఒత్తిడి అనేది అనేక రకాల మానసిక వ్యాధులకు కారణమవుతుందన్నారు. విద్యార్థులు ఒత్తిడిని అధిగమించేందుకు 4-7-8 పద్ధతి, 3-3-3 technique, Jacobson progressive muscle relaxation పద్ధతులను ప్రాక్టికల్గా వివరించారు. ఈ సందర్భంగా రమణాకర్ టెలిమానస సేవల గురించి కూడా వివరించారు. రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులు లేదా ఎవరైనా మానసిక సమస్యలతో బాధపడుతున్నప్పుడు 14416 నంబర్కు కాల్ చేసి ఉచితంగా మానసిక పరామర్శ పొందవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో కళాశాల కరస్పాండెంట్ దుగ్యాని వెంకటేశం, అధ్యాపక సిబ్బంది, విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్నారు.
ఆల్కహాల్కి, డ్రగ్స్ వంటి మత్తు పదార్థాలకు దూరంగా ఉండి వీటి వలన వచ్చే వ్యాధులు, అనర్థాల గురించి నా బంధువులకు, నా తోటి మిత్రులకు తెలియజేస్తానని ప్రమాణం చేయుచున్నాను.
ఆల్కహాల్కి, డ్రగ్స్ వంటి మత్తు పదార్థాలకు దూరంగా ఉండి వీటి వలన వచ్చే వ్యాధులు, అనర్థాల గురించి నా బంధువులకు, నా తోటి మిత్రులకు తెలియజేస్తానని ప్రమాణం చేయుచున్నాను.
ఏదైనా ఒక సంఘటన జరిగినప్పుడు మన దేహం కానీ మన మనస్సు కానీ.